హిందువులకి పుణ్యక్షేత్రమైన అమర్నాథ్ గుహ గురించి అందరికీ తెలిసే ఉంటుందని చెప్పాలి. జమ్మూ కాశ్మీర్లో ఉన్న ఈ పుణ్యక్షేత్రం చాలా పవిత్రమైనది. ఇక ఈ గుహలో ఉండే శివుడు మంచు రూపంలో ఉంటాడు. ఇక్కడ వేసవి కాలం తప్ప మిగిలిన కాలాలు మొత్తం మంచుతో కప్పబడి ఉంటాయి. అయితే ఈ గుహలోకి ఒక అమ్మాయి రహస్యంగా వెళ్ళగా ఆమె వెళ్ళిన తర్వాత జరిగిన ఓ సంఘటన అందరినీ షాక్కి గురిచేసింది. ఇంతకీ ఆ అమ్మాయి ఒంటరిగా ఆ గుహలోకి ఎందుకెళ్ళింది? అసలు తను అక్కడ ఏం చూసింది? అసలేం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్లే ముందు మీరు గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. కాశ్మీర్ లోయలో ఉన్న అమర్నాథ్ స్వామి గుహలో ప్రతి ఏడాది మంచుగడ్డతో ఉన్న శివలింగంను భక్తులు పూజిస్తూ ఉంటారు. అయితే ఆ ప్రాంతమంతా చాలా చల్లగా ఎంతో అందమైన వనరులతో ఉండడంతో ఆ ప్రాంతంను భూమి మీద ఉన్న స్వర్గలోకం అని పిలుస్తూ ఉంటారు. అయితే ఈ గుహలో ప్రతి ఏడాది శివలింగం దానికదే మంచు రూపంలో తయారవుతుంది. అక్కడున్న గుహపై నుండి రాలే నీటి బిందువుతోనే పది అడుగుల ఎత్తులో శివలింగం తయారవుతుంది. ఇక ఆ మంచు గడ్డ కూడా చాలా గట్టిగా ఉంటుంది. అయితే మంచు గడ్డతో శివలింగ రూపం తయారవుతుంది. అంటే నిజంగా చాలా అద్భుతం అని చెప్పాలి. అయితే ఇక్కడ శివుడితో పాటు పార్వతీమాత, వినాయకుడు, భైరవుడి రూపాలు కూడా ఉంటాయి. ఇక ఈ లింగం తయారవ్వడం ఎలా ఉంటుందంటే ముందు ఒక మంచు బుడగలాగా ఏర్పడి ఆ తరువాత ఒక చిన్న గడ్డలాగా ఏర్పడుతుంది. అలా ఒక పదిహేను రోజుల పాటు పైనుండి రాలే బిందువులతో బాగా పెద్దదిగా మారుతుంది. అలా ఆగస్టు మాసంలో పూర్తిగా శివలింగ రూపంలో ఎంతో ఎత్తులో కనిపిస్తోంది. అయితే ఇక్కడ జరిగే ఒక అద్భుతం ఏంటంటే చంద్రుడు వెళ్ళిపోతున్నప్పుడు శివలింగ ఆకారం కూడా మారిపోతుంది. అయితే ఇక్కడే శివుడికి చంద్రుడికి మధ్య బంధం ఉందని అందరికీ అర్థమవుతుంది. అయితే ఇదంతా ఇలా ఉంటే ఒక అమ్మాయి అమర్నాథ్ గుహలోకి వెళ్ళగా అక్కడ ఒక అద్భుతం జరిగిందని తెలిసింది. ఇక అసలు విషయంలోకి వెళ్తే ఢిల్లీలో నివసించే నిషా శర్మ అనే ఒక అమ్మాయికి అమర్నాథ్ యాత్ర చేయడం చాలా ఇష్టం. దీంతో నిషా శర్మ అమర్నాథ్ యాత్రకు వెళ్ళాలి అని అనుకుంది. ఇక అప్పటికే నిషా శర్మ అమర్నాథ్ స్వయంభు జ్యోతిర్లింగం గురించి చాలా తెలుసుకుంది. అందుకే ఆమె అమర్నాథ్ను దర్శించుకోవాలని అనుకుంది. అలా ఢిల్లీలో ఉన్న నిషా శర్మ ఢిల్లీ నుండి శ్రీనగర్కి బయలుదేరింది. ఇక అక్కడి నుండి నిషా పెహల్గాం అనే గ్రామానికి చేరుకుంది. ఇక అక్కడ ఆగి కాస్త రెస్ట్ తీసుకుంది నిషా. అయితే కొన్ని పురాణాల ప్రకారం ఈ గ్రామంలో శివుడు కూడా విశ్రాంతి తీసుకుని అక్కడ నందిని విడిచిపెట్టి కాస్త ముందుకు వెళ్ళాడని తెలిసింది. ఇక నిషా శర్మ అక్కడ రెస్ట్ తీసుకుని ఆ తర్వాత అక్కడ నుండి బయలుదేరి షేహనాగ్ సరస్సుకి చేరుకుంది. ఇక ఆ సరస్సు చాలా అందంగా చల్లగా ఉంటుంది. అయితే పురాణాల ప్రకారం శివుడు తన మెడలో ఉన్న శేషనాగును తీసి ఇక్కడ వేశాడు అని, అందుకే ఈ సరస్సుని శేషనాగు అని అంటారని తెలిసింది. ఇక నిషా అక్కడి నుండి గణేష్ కపూర్కి చేరుకుంది.
పురాణాల ప్రకారం శివుడు ఇక్కడే గణేశుడిని వదిలిన ప్రదేశమని తెలిసింది. అంతేకాకుండా కాస్త దూరంలో శివుడు అక్కడ తన పంచభూతాలను విడిచిపెట్టాడని, అందుకే దానిని పంచతరణి అని పిలుస్తారని తెలిసింది. ఇక ఈ గుహలోని శివుడు తన ఆశ్రయాన్ని పొందాడని, పార్వతీ మాతకి అమరత్వం మంత్రాన్ని కూడా ఇక్కడే ఉపదేశించాడని తెలిసింది. ఇక ఈ మంత్రాన్ని వినడానికి ఎవరికీ అనుమతి లేదని, అందుకే మహాదేవ్ వచ్చే దారిలో అందరినీ వదిలి వచ్చాడని తెలిసింది. అయితే శివుడు ఎప్పుడైతే పార్వతీమాతకి అమరత్వ మంత్రాన్ని ఉపదేశించాడో ఆ సమయంలో అక్కడ ఒక రెండు జంట పావురాలు కూడా ఉన్నాయని పురాణాల్లో తెలిసాయి. దీంతో ఈ జంట పావురాలు కూడా ఆ కథను వినడంతో అవి కూడా అమరులుగా అయిపోయి ఈ గుహలోనే తిరుగుతూ ఉంటాయని తెలిసింది. అయితే ఎవరైతే అమర్నాథ్ యాత్రకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న జంట పావురాల్ని చూస్తారో అది నిజంగా అద్భుతం అనిపిస్తుందని చెప్పాలి. పైగా జంట పావురాలని చూస్తే మాత్రం స్వయంగా శివుడు పార్వతీ మాతను చూసినట్లే అని పురాణాల్లో తెలిసింది. అయితే నిషా శర్మ పంచతరణికి చేరుకుంది. ఇక అక్కడి నుండి అమర్నాథ్ గుహ చాలా దగ్గరలో ఉంటుంది. దీంతో నిషా అమర్నాథ్ గుహకి చేరుకుంది. అయితే అప్పటికి బాగా చీకటి కావడంతో అమర్నాథ్ దర్శనం ఆగిపోయింది. అయితే అక్కడ చాలామంది సైనిక బలగాలు ఉండగా నిషాకు ఏం చేయాలో అర్థం కాకుండా ఉంది. ఇక ఉదయం వరకు వేచి ఉండడం చాలా కష్టమని భావించి దీంతో ఎలాగైనా ఈ రాత్రికి అమర్నాథ్కి దర్శించుకోవాలని అనుకుంది. అలా సైలెంట్గా అమర్నాథ్ గుహకి బయలుదేరింది. ఇక గుహ దగ్గర ఉన్న సైనికులు నిషా శర్మను ఆపి, ఇప్పుడు లోపలికి అనుమతి ఉండదు, దర్శనం సమయం అయిపోయింది, రేపు ఉదయాన్నే దర్శించుకోవాలని ఆమెను అక్కడి నుండి పంపించారు సైనికులు. అయితే నిషా మాత్రం ఎలాగైనా అమర్నాథ్ను దర్శించుకోవాలని ఫిక్స్ అయింది. ఇక అక్కడే కాసేపు ఆగి అక్కడ సైనికులు లేని సమయం చూసుకుని మెల్లిగా గుహలోకి వెళ్ళింది నిషా శర్మ. ఇక ఆ గుహ చూడడానికి చాలా పెద్దది. అయితే నిషా గుహ లోపలికి వెళ్ళగానే ఆమెకి అక్కడ ఒక అద్భుతం జరిగింది. ఇక అది చూసిన ఆమెకి ఒక్కసారి కళ్ళు చెదిరిపోయాయి. అదేంటంటే ఆ గుహలోకి పది అడుగుల పొడవులో ఉన్న మంచు శివలింగంను చూసింది నిషా. నిజానికి భక్తులకు ఇటువంటి దర్శనం జరగడం అసాధ్యమని చెప్పాలి. కానీ నిషాకి మాత్రం అంత గొప్ప అదృష్టం దక్కింది. ఇక ఆ లింగంని చూసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని సైలెంట్గా బయటికి వచ్చింది నిషా. ఇక తను బయటికి రాగానే ఆమెకి పావురాలు జంట కనిపించింది. అయితే పురాణాల ప్రకారం ఆనాడు శివుడు పార్వతీదేవికి అమరత్వ కథ గురించి రహస్యంగా చెబుతున్నప్పుడు ఈ పావురాలు జంట తన మాటలు విన్నాయని శివుడు ఆ జంట పావురాలపై కోపంతో రగిలి వాటిని బూడిద చేయాలని అనుకున్నాడట. దీంతో ఆ పావురాలు జంట శివుడితో, ఈరోజు మమ్మల్ని బూడిద చేస్తే మీ అమర కథ అబద్ధమని తెలుస్తుందని అనడంతో ఆ మహాదేవుడు కూడా ఆలోచించి ఆ జంట పావురాలకి ఒక వరం ఇచ్చాడట.
అదేంటంటే ఈ సృష్టి అంతం వరకు మీరు ఈ గుహలోనే ఉంటారు అని. అంతేకాదు కలియుగంలో మీరిద్దరూ శివపార్వతులుగా భావించబడతారని దీవించాడట. ఇక ఎవరైతే మిమ్మల్ని చూస్తారో వారి పాపాలంతా అంతమవుతాయని వరం ఇచ్చాడని తెలిసింది. అయితే నిషా కూడా ఆ గుహ నుండి బయటికి వస్తున్న సమయంలో ఆమెకి ఆ జంట పావురాలు కనిపించాయి. దీంతో ఆమె ఆ పావురాల్ని దర్శించే అవకాశంని కూడా అందుకుంది. ఆ తర్వాత అక్కడ నుండి మెల్లిగా బయటికి వచ్చిన నిషా అక్కడ ఒక చోట రెస్ట్ తీసుకుంది. ఇక అప్పుడప్పుడే భక్తులు కూడా అమర్నాథ్ దర్శనంకి చేరుకుంటున్నారు. ఇక నిషా ఉదయం లేచి మంచు శివలింగను మళ్ళీ దర్శనం చేసుకోవాలని అనుకుంది. అలా ఉదయం కాగానే నిషా మళ్ళీ గుహలోకి వెళ్ళి దర్శనం చేసుకోవాలి అని వెళ్ళింది. అయితే అప్పుడు అక్కడ చాలా మంది భక్తులు ఉన్నారు. ఇక నిషా ఈసారి మంచు శివలింగని చూడగా అప్పుడు శివలింగం చాలా చిన్నదిగా ఉంది. దీంతో అది చూసిన నిషా షాక్ అయింది. అయితే నిన్న రాత్రి గుహలో పదడుగుల మంచు శివలింగం చూడగా ఈరోజు ఆ లింగం చిన్నగా ఎలా మారిందని ఆశ్చర్యపోయింది. అసలు ఒక్క రోజు అది కూడా ఒక్క కొన్ని గంటల వ్యవధిలో ఎలా సాధ్యమైందని అనుకుంటుంది. ఇక ఈ విషయంను ఎవ్వరికీ చెప్పకుండా ఇదంతా తన భక్తి మార్గంతో జరిగింది అని మరోసారి దేవుడికి దండం పెట్టుకుని జన్మ ధన్యమైంది అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అయితే నిజానికి అమర్నాథ్ గుహలో ఉన్న మంచు శివలింగంను మొదట ఒక ముస్లిం వ్యక్తి చూశాడు అని పురాణాల్లో తెలిసింది. ఇక ఆ ముస్లిం వ్యక్తి పేరు బూటా మాలిక్. ఒకరోజు బూటా మాలిక్ తన దగ్గర ఉన్న మేకలని గొర్రెలను మేపడానికి ఆ గుహ ఉన్న ప్రదేశంకి చేరుకున్నాడట. అయితే అప్పుడే బూటా మాలిక్ ఒక దివ్య మహిమలు ఉన్న సన్యాసి సాధువును కలుసుకున్నాడట. ఇక ఆ సాధువుడు బాగా దాహంతో ఉన్నాడు అని తెలుసుకుని బూటా మాలిక్ అతడికి నీరు ఇచ్చి దాహం తీర్చుతాడట. దీంతో తనకి దాహం తీర్చాడని ఆ సాధువు బూటా మాలిక్కి ఒక బొగ్గులు మూట ఇచ్చాడని తెలిసిందే. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత బూటా మాలిక్ ఆ మూట తెరిచి చూడడంతో అందులో ఉన్న బొగ్గు బంగారంగా మారిందని, దీంతో అది చూసిన బూటా మాలిక్ ఒకేసారి షాక్ అయ్యాడని, ఆ తర్వాత సంతోషంతో పొంగిపోయాడని తెలిసిందే. ఇక ఆ సాధువుడికి కృతజ్ఞత చెప్పడానికి మళ్ళీ అదే స్థలంకి వెళ్ళాడట బూటా మాలిక్. అయితే అక్కడికి వెళ్ళిన బూటా మాలిక్కి ఆ సాధువు కనిపించకపోగా అక్కడ ఒక గుహ ఉందని తెలుసుకున్నాడట. అలా మూడేళ్ల తర్వాత అక్కడ అమర్నాథ్ యాత్ర ప్రారంభమైందని తెలిసిందే. ఇక ఇప్పటికీ బూటా మాలిక్ వారసులు అమర్నాథ్ గుహను రక్షిస్తున్నారని తెలిసిందే. అయితే ఇదిలా ఉంటే బూటా మాలిక్ కాకుండా మొదట అమర్నాథ్ గుహ యొక్క మొదటి దర్శనం మహర్షి భృగుషే చేయబడిందని మరికొన్ని పురాణాల్లో తేలింది. అయితే ఒకసారి కాశ్మీర్ లోయ పూర్తిగా నీటిలో మునిగిపోతున్న సమయంలో మహర్షి భృగు ఈ నీటిని నదులు కాలువల ద్వారా బయటికి పంపించాడట. ఇక అప్పుడు భృగు మహర్షి హిమాలయాల్లో ప్రయాణిస్తూ తపస్సు చేసుకోవడానికి ఒక మంచి ప్రశాంతమైన స్థలంని వెతుకుతూ అమర్నాథ్ గుహలోకి చేరుకున్నాడట. ఇక అప్పుడు భృగు మహర్షి మంచు శివలింగంను చూశాడని ఒక ఇక ఆ అద్భుతం చూసిన భృగు మహర్షి చేతులెత్తి మహాశివుడిని తల తలుచుకున్నాడని, ఇక ఆ విషయం అందరికీ చెప్పడంతో అలా అప్పటి నుండి అక్కడికి భక్తులు వచ్చి మంచు శివలింగంను దర్శనం చేసుకుంటున్నట్లు తెలిసింది. అయితే ఈ రెండు కథలలో ఎంత వాస్తవం ఉందో తెలియదు, కానీ కొంతమంది పండితులు మాత్రం ఇలా చెప్పారని తెలుస్తోంది. ఈ వీడియో చూస్తుంటే మీకేమనిపించింది? మీ లైఫ్లో ఇలాంటి అద్భుతాలు ఏమైనా జరిగినాయా? జరిగితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. అలాగే షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.